ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు బిగ్ సైజ్ మరి ఒంగోలు బుల్స్, పెద్ద సైజు గల సేద్యపు ఒంగోలు కోడలు అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి. మరి ఎమ్మిగనూరు ఆదివారం అయితే సంతలో వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. మరి నేరుగా మాటలైతే మనం తెలుసుకుందాము. మరి కోడలు అయితే మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి వాటి ప్రైస్ వచ్చేసి 2,50,000, 2,50,000 చెప్తున్నా. మరి సేద్యపా బండలాగేవే? సేద్యపు కోడలేనా? సేద్యంతో పాటు బండలాగేవి సపరేట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి సేద్యపు కోడలట. మరి ఈ విధంగా 2,50,000, 2,50,000. మరి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా అన్న అన్నవే. మరి వారి స్వగృహం వచ్చేసి పోల్కల్ గ్రామం, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా వారు. మరి వ్యాపారము. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. చూస్తూనే ఉండండి. Okay friends, thank you. దాని ఊరం అయితే పడిపోయింది.